సడన్గా వచ్చి బోర్డ్ మీటింగ్లో కూర్చున్న వసుని చూసి సాక్షి షాక్ అవుతుంది కదా. ఈ వసుధార ఇప్పటి వరకు లేదు కదా, ఇప్పుడు వచ్చిందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఈ వసుధార ఏం డౌట్స్ అడుగుతుందో ఏంటో, నా ప్లాన్ అంతా తాను అడిగే ప్రశ్నలతో రివర్స్ అయిపోతుందో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. వస్తారా లేదనుకున్నాను, బోర్డ్ మీటింగ్లో ఉందా అని అనుకుంటూ ఇంకా ఆలోచించుకుంటూ ఉంటుంది సాక్షి. బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా సాక్షి చెప్పిన ఆన్సర్స్ విని డిస్కస్ చేసుకుని నిర్ణయాన్ని చెప్పాలి అని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. సాక్షి అని అంటుంది వాసు. సాక్షికి గుండె గుబేలమంటుంది. ఈ వసుధార ఏమడుగుతుందో ఏంటో అని భయపడుతూ ఉంటుంది. ఏంటి వస్తారా, నువ్వు ఏమైనా ప్రశ్నలు అడుగుతావా అని అంటుంది సాక్షి భయాన్ని కవర్ చేసుకుంటూ. ప్రశ్నలు తర్వాత అడుగుతాను, కానీ నువ్వు చెప్పాలనుకున్న పాయింట్స్ అన్నీ బోర్డ్ మెంబర్స్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసావు కదా అని అంటుంది వసు. నేను చెప్పాలి అనుకున్నది చెప్పాను వస్తారా, వాళ్ళు డిస్కస్ చేసుకుని ఏ నిర్ణయం తీసుకుంటారో దానిపైన ఆధారపడి ఉంటుంది. అవును నువ్వేంటి ఇప్పుడొచ్చావు అని అంటుంది సాక్షి వస్తారాతో. నేనిప్పుడు రావడం కాదు సాక్షి, నువ్వే లేటొచ్చావు. నువ్వు వచ్చే వరకు నాకు కొంచెం చిన్న పనుండి బయటకు వెళ్లాల్సి వచ్చిందిలే అని అంటుంది వసు. ఓ, బోర్డ్ మీటింగ్ నుండి బయటికి వెళ్ళావా? నువ్వు బోర్డ్ మీటింగ్లో కనిపించకపోయేసరికి నువ్వు బోర్డ్ మీటింగ్కి అటెండ్ కాలేదేమో అని సంబరపడిపోయాను. నువ్వున్నావన్నమాట, నేనే నువ్వు లేవేమో అని పొరపాటు పడ్డాను అని అనుకుంటూ ఉంటుంది సాక్షి మనసులోనే. బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వస్తారు. మా అందరికీ తను చెప్పిన పాయింట్స్ బాగా నచ్చాయి. అంతేకాకుండా తను మన హాస్పిటల్లో వర్క్ చేయాలని కోరుకుంటున్నారు కాబట్టి, తనకు సేవ చేయాలని ఆశ ఉంది కాబట్టి, తనలో ఏ దురుద్దేశము లేదు కాబట్టి మా అందరికీ సమ్మతమే అని చెప్తారు బోర్డ్ మెంబర్స్. అమ్మయ్య, బోర్డ్ మెంబర్స్ అందరూ ఒప్పుకున్నారు. ఇంకా ఈ వసుధార ఏ ప్రాబ్లం చేయకపోతే నా ప్లాన్ సక్సెస్ అయినట్టే అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది సాక్షి. రిషి వసుకి సైగ చేస్తాడు. వసు సరే అన్నట్టు తలాడిస్తుంది. సాక్షి అని అనగానే వసు, బోర్డ్ మెంబర్స్ అందరూ అంగీకరించారు. ఇప్పుడు ఈ వసుధార ఏం ప్రాబ్లం చేస్తుందో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది సాక్షి. నవ్వుతూ పైకి చెప్పు వస్తారా అని అంటుంది. ఏం లేదు సాక్షి, బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా నీ ప్రపోజల్కి యాక్సెప్ట్ చేశారు కాబట్టి ఈ ఫైల్లోని మ్యాటర్ అంతా చదువుకుని సంతకం పెట్టు అని వస్తారా చేతులని ఫైల్ని సాక్షి చేతికి అందిస్తూ ఉంటుంది.
ఇంత ఫాస్ట్గా ఎలా రెడీ చేసావు వస్తారా ఈ పేపర్స్ని అని అంటుంది సాక్షి. నీకు పార్ట్నర్షిప్ కావాలా, నేను ఎలా రెడీ చేశానో అని తెలుసుకోవడం కావాలా అని అంటుంది వసు. పార్ట్నర్షిప్పే కావాలి అని ఫైల్ తీసుకుని పేపర్స్ పైన సంతకాలు చేస్తూ ఉంటుంది సాక్షి. ఒకసారి చెక్ చేసుకో సాక్షి, లోపల ఏముందో చదవాలి కదా, అలా గుడ్డిగా సంతకాలు పెట్టేస్తున్నావు ఎందుకు అని అంటుంది వస్తారా. ఏముంటుంది, పార్ట్నర్గా అంగీకరిస్తూ డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేశారు, వాటిపైన నేను సంతకాలు చేస్తే నేను ఈ రోజు నుంచి ఈ హాస్పిటల్లో పార్ట్నర్ అవుతాను అంతే కదా అని సంతకాలు పెడుతూ ఉంటుంది పేపర్స్ అన్నిటిపైన సాక్షి. అది కాదు సాక్షి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ దాంట్లో పొందుపరిచాను, అవి ఒకసారి చెక్ చేసుకోవాలి కదా, వాటన్నిటికీ సమ్మతమైతే సంతకాలు పెడతారు, లేకపోతే లేదు అంతే కదా అని అంటుంది వస్తారా. ఈ పార్ట్నర్షిప్ ముందు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెద్ద విషయమేమీ కాదు, పర్వాలేదు అని సంతకాలు పెడుతూ సాక్షి, పిచ్చి వస్తారా, నువ్వు మాత్రమే తెలివైన దానివి అని అనుకోకు, నేను అమెరికాలో నీకన్నా రెండు ఆకులు ఎక్కువే చదివచ్చాను అని అనుకుంటూ ఉంటుంది. నువ్వు అమెరికాలో చదివచ్చినా ఇండియాలోనే పనిచేయాలనుకుంటున్నావు సాక్షి అని అంటుంది వస్తారా. సాక్షి షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేను మనసులో అనుకున్న మాట వస్తారాకెలా తెలిసిపోయింది అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి వస్తారా, ఏంటి అంటున్నావు అని అంటుంది సాక్షి తడబడుతూ. ఏమీ లేదు సాక్షి, నువ్వు అమెరికాలో చదువుకున్నావు కదా, అమెరికాలో చదువుకుని డాలర్స్ సంపాదించకుండా ఇండియాలో వర్క్ చేయాలని ఆశపడుతున్నావు కదా, ఆ విషయం గురించే బోర్డు మెంబర్స్ అందరికీ చెప్తున్నాను, నీ గొప్పతనం గురించి చెప్తున్నాను సాక్షి అని అంటుంది వస్తారా. నాకు ఇండియా అంటే చాలా ప్రేమ, ఎంతైనా మన మాతృదేశం కదా, మాతృదేశం పైన ప్రేమ మమకారం ఎప్పటికీ అలానే ఉంటాయి, అందుకే అక్కడ చదువుకున్నా ఇక్కడ వర్క్ చేయాలి అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటుంది సాక్షి. వస్తారా, సంతకాలు పెట్టడం పూర్తయింది అని ఫైల్ని వస్తారాకిస్తుంది సాక్షి. ఆ ఫైల్ని తీసుకుని వస్తారా, సాక్షి రేపటి నుండి నువ్వు డ్యూటీలో జాయిన్ అవ్వచ్చు, నువ్వు అందరితో కలిసి వర్క్ చేయవచ్చు, వాటన్నిటికీ అప్రూవల్ అయిపోయింది అని చెప్తుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు అని చెప్తుంది సాక్షి. మంచి ఆలోచనలతో ఈ హాస్పిటల్కి మేలు చేస్తూ అలాగే ఫారినర్స్ దగ్గర స్పాన్సర్షిప్ని తీసుకొస్తారని ఆశిస్తూ మీకు ఈ బాధ్యతని అప్పగిస్తున్నాం మేడం అని అంటారు బోర్డు మెంబర్స్. మీ నమ్మకాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటాను అని అంటుంది సాక్షి. బోర్డు మీటింగ్ అయిపోతుంది. బోర్డు మెంబర్స్ అందరూ కూడా వెళ్ళిపోతారు. సాక్షి, రిషి నేను కూడా బయలుదేరుతాను అని అంటుంది.
హా వెళ్ళు సాక్షి అని అంటాడు రిషి. వసు రిషి వంక సీరియస్గా చూస్తుంది. రిషి వసుని గమనించి సైలెంట్గా వసు వంకే చూస్తూ ఉంటాడు. సాక్షి బయలుదేరి వెళ్ళిపోతుంది. సాక్షి బయటికి వెళ్ళిపోయిన తర్వాత, అత్తయ్య మనం కూడా ఉన్నాం కదా ఇక్కడ, మన ముగ్గురులో ఎవ్వరికీ చెప్పకుండా రిషి నేను వెళ్ళొస్తాను అని మీ అబ్బాయికే చెప్పడం వెనక ఉద్దేశం ఏమిటో అని అంటుంది వసు. అదేదో తననే అడిగితే చెప్తుంది కదా, సాక్షిని వెనక్కి పిలవమంటావా అని అంటుంది జగతి నవ్వుతూ. మంచి ఐడియా ఇచ్చారా అత్తయ్య, పిలవడమే బెటర్ ఏమో అని అంటుంది రిషిని చూస్తూ. నాన్న రిషి, మ్యాటర్ ఏదో కొంచెం తేడాగా అనిపిస్తుంది, రా మనం అలా క్యాంటీన్కి వెళ్దాం. ఈ ఆడవాళ్ళు ఏ పాయింట్ పట్టుకుంటారో ఏ పాయింట్ పట్టుకోరో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము. పద నాన్న, నెమ్మదిగా ఇక్కడ నుండి జారుకోవడం బెటరు అని మహేంద్ర రిషిని క్యాంటీన్కి తీసుకువెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాడు. డాడ్ నిజమే, పదండి డాడ్, ఇంకా ఇక్కడే ఉంటే ప్రళయమే వస్తుంది, పదండి డాడ్ అని మహేంద్ర రిషి అక్కడి నుండి నెమ్మదిగా క్యాంటీన్కి వెళ్ళొస్తాం, తలనొప్పిగా ఉంది అని జారుకుంటారు. ఈ టైంలో తలనొప్పి ఎందుకు వచ్చిందో నాకు తెలుసులేండి అని అంటుంది వసు. వెళ్ళనివ్వు వసు, రా మనం పిల్లల దగ్గరికి వెళ్దాం అని జగతి వసుని పట్టుకుని పిల్లలు ఉన్న రూమ్లోకి తీసుకువెళ్తుంది. పిల్లలు నిద్రపోతూ ఉంటారు. వసు జగతి అక్కడే కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. కొంతసేపు అయిన తర్వాత, వీళ్ళేంటి ఇంకా రాలేదు, కాఫీ తాగొస్తామని వెళ్ళారు క్యాంటీన్కి అని అంటుంది జగతి. ఇంకేమొస్తారు, అటు నుంచటే కాలేజ్ క్యాంపస్కి వెళ్ళిపోయినట్టున్నారు అని అంటుంది వసు. ఏ మరీ అలా భయపెట్టకే నా కొడుకుని అని అంటుంది జగతి నవ్వుతూ. ఆ మాత్రం భయపెట్టకపోతే ఎలా, సాక్షి రేపు నుండి హాస్పిటల్లో వర్క్ చేస్తుంది, నేను జాగ్రత్తగా ఉండకపోతే ఎలా అని అంటుంది వసు. నువ్వు జాగ్రత్తగా ఉండు, కాదనడం లేదు, కానీ నా కొడుకుని మరీ భయపెట్టకమ్మా, నా కొడుకు అసలే అమాయకుడు అని అంటుంది జగతి. అబ్బబ్బబ్బా అమాయకుడంట, మీ అబ్బాయి గారికి మరేమీ తెలియదు మరి అని అంటుంది వసు నవ్వుతూ. అంతలో జగతి, ఉండు వాళ్ళిద్దరికి ఫోన్ చేస్తాను, ఎక్కడున్నారో ఏంటో, పిల్లల్ని తీసుకుని మనిద్దరం అక్కడికి ఎలా వెళ్తాము అని అంటుంది జగతి. ఫోన్ చేయండి అత్తయ్య, ఇంతవరకు ఎందుకు రాలేదో ఒక క్లాస్ తీసుకోండి మావయ్య గారిని, అప్పుడు క్షణాల్లో ఇక్కడ ప్రత్యక్షమవుతారు అని నవ్వుతూ ఉంటుంది వసు. మహేంద్రకి ఫోన్ చేస్తుంది జగతి. మహేంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ జగతి ఏం చెప్పు అని అంటాడు. ఏంటి చెప్పడం ఏంటి మహేంద్ర, ఎక్కడున్నారు మీరు అని అంటుంది జగతి. క్యాంటీన్లో ఉన్నాను జగతి అని అంటాడు మహేంద్ర. క్యాంటీన్లో ఉన్నవన్నీ మీరే తింటూ తాగుతున్నారా ఏంటి అని అంటుంది జగతి. ఏంటి జగతి అంత మాట అన్నావు, అన్నీ మేమే ఎందుకు తింటాం, అన్నీ మేమే ఎందుకు తాగుతాం అని అంటాడు మహేంద్ర. మరి లేకపోతే ఏంటి మహేంద్ర, మీరు వెళ్ళి ఎంతసేపు అయింది, కాలేజ్ క్యాంపస్కి వెళ్ళాలి కదా, పిల్లలు నిద్రపోతున్నారు, వాళ్ళని తీసుకుని వెళ్ళాలి కదా, మీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి, కనీసం ఫోన్ చేసి ఎక్కడున్నారు లేట్ అవుతుందా అని చెప్పాలి కదా అని అంటుంది జగతి కోపంగా.
ఏ జగతి, అంత కోపం తెచ్చుకోకు జగతి, రెండే రెండు నిమిషాల్లో నీ ముందుంటాము అని అంటాడు మహేంద్ర. రెండు నిమిషాలు మాత్రమే కౌంట్ చేస్తాను, రెండు నిమిషాల కన్నా ఒక్క సెకండ్ ఎక్కువైనా సరే తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించలేవు మహేంద్ర అని జగతి నవ్వుకుంటూ ఫోన్ పెట్టేస్తుంది. నాన్న రిషి పద, త్వరగా వెళ్ళాలి, రెండు నిమిషాల కన్నా ఒక్క సెకండ్ లేట్ అయినా సరే మీ అమ్మ ప్రళయం చూస్తావని వార్నింగ్ ఇచ్చింది, నడు నాన్న అని అంటాడు మహేంద్ర. ఇందాక నా వాటా అయిపోయింది, ఇప్పుడు మీ వాటానా డాడీ అని అంటాడు రిషి నవ్వుతూ. నిన్ను కాపాడడానికి ఇలా తీసుకువచ్చి ఇప్పుడు నేను బలైపోయేటట్టున్నా, నడు నాన్న, రెండు నిమిషాలే ఉన్నాయి మనకి టైము అని అంటూ ఉంటాడు మహేంద్ర. డాడ్ భయపడకండి, నేనున్నాను కదా, నేను చెప్తానులే అమ్మకి అని అంటాడు రిషి. ఎవరేం చెప్పినా వాళ్ళు అనుకున్న దానికే ఫిక్స్ అవుతారులే నాన్న, నడు పద మనం త్వరగా వెళ్దాం అని జగతి వసుల దగ్గరికి వెళ్తారు రిషి మహేంద్ర. జగతి వసు ఇద్దరు సీరియస్గా టైంని చూస్తూ ఉంటారు. రూమ్లోకి అడుగుపెట్టగానే వాళ్ళు సీరియస్గా గడియారం వంకే చూడ్డాన్ని చూసి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు రిషి మహేంద్ర. ఏంటి డాడ్ త్వరగానే వచ్చాం కదా, టూ మినిట్స్ కన్నా ఎక్కువైందా, అంత సీరియస్గా ఉన్నారు ఇద్దరు అని అంటాడు రిషి మెల్లగా. అమ్మా వస్తారా, జగతి గడియారానికి ఏమైనా అయిందా, గడియారం వంక అలానే చూస్తున్నారేంటి అని అంటాడు మహేంద్ర. జగతి వసు ఇద్దరు కూడా మహేంద్ర వంక సీరియస్గా చూస్తూ ఉంటారు. డాడ్ ఈ టైంలో జోకు లేయడం అవసరమా అని అంటాడు రిషి మెల్లగా. అంటే రాంగ్ టైమా రిషి అని అంటాడు మహేంద్ర బిత్తరపోతూ. ఖచ్చితంగా రాంగ్ టైమే డాడ్ అని అంటాడు రిషి. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.